ఫైల్ తెమ్మన్నారు, అందుకనే తీశాను అని అంటుంది. ఏంటి నేను తెమ్మన్నానా అని అంటే, మీరు మర్చిపోయి ఉంటారు సార్ అని అంటుంది. నేను మర్చిపోలేదు, ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు అని అంటే, అది కాదు ఫైల్ కింద పడిపోయింది, అది తీస్తున్నాను అని అంటుంది. మరి తీసిన దాన్ని అక్కడే పెట్టేయచ్చు కదా, ఎందుకు దాన్ని ఓపెన్ చేయాలనుకుంటున్నావు? ఇంకొకసారి ఇలా చేశావంటే ఊరుకోను, చనువు ఇచ్చాను కదా అని నువ్వు అతి తెలివి ప్రదర్శించావంటే కుదరదు. ఇక నువ్వు వచ్చిన పని చూసుకుని వెళ్ళు, అంతే తప్ప నా పర్సనల్ విషయాల జోలికి వచ్చావంటే ఊరుకోను అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఇక ఐశ్వర్య అయితే చాలా బాధగా రూమ్లోంచి బయటకు వెళ్ళిపోతుంది. సిద్ధు అయితే చదువుకుంటూ ఉంటాడు. ఇంతలో సిద్ధుకు డౌట్ రావడంతో ప్రేరణ, నాకు ఈ అసైన్మెంట్లో ఒక డౌట్ ఉంది చెప్తావా అంటే, ఇక ప్రేరణ, లేదు సిద్ధు నేను ఇప్పుడు చెప్పే మూడ్లో లేను. ఏంటి ప్రేరణ, నీకు ఎన్నిసార్లు చెప్పినా జరిగిన విషయాన్ని వదలవా, అదే ఎందుకు ఆలోచిస్తూ ఉంటావు? ఇప్పుడు కేఫ్ చూసుకోవడానికి కుమారు శైలజ ఇద్దరూ ఉన్నారు, మనం ఇప్పుడు స్టడీ మీద ఫోకస్ పెట్టాలి, మన లక్ష్యం నెరవేర్చుకోవాలి అని అంటుంటే, సిద్ధు నువ్వు ఎన్ని చెప్పినా సరే నాకు అబద్ధం చెప్పడం నచ్చడం లేదు, అదే పదే పదే గుర్తుకు వస్తుంది అని అంటుంది. ఇంతలో సుధా అక్కడికి వస్తాడు. ప్రేరణ అని పిలిచేసరికి సిద్ధు ప్రేరణ వెనక్కి తిరిగి చూస్తారు. ప్రేరణ ఏంటి మావయ్య అని అంటే, సుధా అయితే నిన్న మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారా అని అంటే, సిద్ధు అవును సార్ అని అంటాడు. దానికి కారణం చెప్పబోతుంటే సిద్ధు, వద్దు సిద్ధు, మీరు ఏ తప్పు చేయరు, నాకు తెలుసు, మీరు సంజాయిషీ చెప్పాల్సిన అవసరం లేదు. నాకెందుకో ఆ గణాగాడి మీదే అనుమానంగా ఉంది. వాడు నిన్న నాతో నా ఉద్యోగం నాకు తిరిగి వచ్చేసిందని చెప్పాడు, ఎవరితోనో సీక్రెట్గా మాట్లాడాడు, నాకు అసలు ఏ విషయం తెలియనివ్వలేదు. నాకు వాడి మీదే అనుమానంగా ఉంది, ఎందుకంటే వాడు ఉద్యోగం పోయి పరువు పోవడానికి మీరిద్దరే కారణం కదా, అందుకని మీ మీద పగతో వాడే మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి వెళ్ళేలా చేశాడు అని సుధా చెప్పడంతో ప్రేరణ, అయితే ఆ ఘన వెనక మినిస్టర్ చేయి ఉంటుందా అని అంటే, ఇక సుధా అయితే మినిస్టర్ గారు ఊర్లో లేరు అని చెప్తాడు. ఇక కుమార్ అయితే అవును ప్రేరణ గారు, మా మినిస్టర్ మావయ్య ఊళ్ళో లేడు, అప్పుడప్పుడు శైలుకు ఫోన్ చేసి నన్ను దూరంగా పెట్టమని చెబుతున్నాడు, తనైతే ఇప్పుడు ఊళ్ళో లేడు అని అంటే, ఇక ఇదంతా ఆ ఘన పనే అవ్వుంటుందని సిద్ధు వాడంత చూస్తానని వెళ్ళబోతుంటే సుధా ఆపినా ఆగకుండా సిద్ధు వెనకే ఇక ప్రేరణ కూడా ఆగు సిద్ధు నేను వస్తానంటూ ఇద్దరు చాలా ఆవేశంగా ఘన ఇంటికైతే బయలుదేరతారు. ఘన అయితే ఏంటి ఇలా జరిగింది, అసలు ఆ కేసు నుంచి వీళ్ళు ఎలా తప్పించుకున్నారు, అయినా వదిలిపెట్టను, వాళ్ళని మళ్ళీ ఆ కేసులో ఇరికిస్తాను అని ఇక వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సిద్ధు ప్రేరణ ఏ ఘన అంటూ ఒకసారిగా పిలుస్తారు. ఘన వెనక్కి తిరిగి చూస్తాడు. ఏంటి మీ ఇద్దరు ఇలా వచ్చారు అని అంటాడు. ఏ నువ్వేం చేశావో మర్చిపోయావా? మా ఇద్దరిని ఎందుకు అనవసరంగా మేము చెయ్యని తప్పుకి కేసులో ఇరికించాలనుకున్నావు అని ఇద్దరూ ఒకసారిగా అడిగేసరికి ఏంటి వీళ్ళకు నిజం తెలిసిపోయిందా, ఇదంతా నేనే చేయించానని తెలిసిపోయిందా అని అనుకుంటాడు. ఏంటి నేను కేసులో ఇరికించడం ఏంటి అని అంటాడు. మరి ఇలాంటి నీచమైన ఆలోచనలు నీకే వస్తాయి కదా అని సిద్ధు అంటాడు. ఏ సిద్ధు, నువ్వు ఎక్కువ చేస్తున్నావు, అయినా నా ఇంటికి వచ్చి నా మీద దబాయింపేంటి, ముందు ఇద్దరు బయటకు పదండి అని అంటే ప్రేరణ ఏంటి వెళ్ళేది అంటూ ఇక ఘన చెంప పగలగొడుతుంది. అసలు నీకు బుద్ధుందా, ఇలా చేయడానికి నువ్వు మనిషివేనా అని అడుగుతుంది. ఏంటి ఎక్కువ చేస్తున్నావు, డబ్బు కోసం మీరు ఎంత నీచానికైనా దిగజారుతారు అనేసరికి ఇక సిద్ధు అయితే ఘన చెంప చెల్లుమనిపిస్తాడు. ఇక ఏంటి ప్రేరణ గురించి తప్పుగా మాట్లాడుతున్నావు, తన గురించి మాట్లాడే హక్కు నీకు లేదు అని అంటే ఘన ఆవేశంతో ఏంట్రా దీని సంగతి నీకు తెలియదు, అసలు ఈ తల్లి కూతుళ్ళు ఎలాంటి వాళ్ళో తెలియకుండా దీన్ని సపోర్ట్ చేస్తున్నావు, ఇది వీళ్ళమ్మ డబ్బున్న వాళ్ళని పట్టడం కోసం ఎంతకైనా దిగజారుతారు, ఇప్పుడు ఆ లిస్టులో నువ్వు చేరిపోయావు అని సిద్ధుతో అంటాడు. ఒరే ఏం కూస్తున్నావురా అంటూ ఘన కాలర్ పట్టుకుంటాడు సిద్ధు. ఘన కూడా సిద్ధు కాలర్ పట్టుకుని ఒరే దీని గురించి ఏం తెలుసురా, దీని బాబు ఎవరో నీకు తెలుసా, అసలు దీనికి బాబే లేడు అని చెప్తాడు. ఇక ప్రేరణ అయితే ఏంట్రా ఏం వాగుతున్నావు అని అంటుంది. అవును నేను చెప్పేది నిజమే కదా, నీ బాబు ఎవడో చెప్పు అని అనేసరికి ఇక ప్రేరణ మౌనంగా ఉండిపోతుంది. సిద్ధు అయితే ఇక ఘన అలా మాట్లాడుతూ ఉంటే ప్రేరణ మౌనంగా ఉండడం చూసి షాక్ అయిపోతాడు. వదులు కాలర్ వదులు, అర్థమైందా, దీని బాబు ఎవరో కూడా ఇది చెప్పుకోలేకపోతుంది. ప్రేరణ ఘనాతో మర్యాదగా మాట్లాడు, మా నాన్న ఎవరో నీకు తెలియదా అని అంటుంది. మీ నాన్న ఎవరో నాకెలా తెలుస్తుంది, మీ అమ్మని అడుగు అని ఘన అంటాడు. ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు అని సిద్ధు అంటే ఆగరా నువ్వాగు, నేను చెప్తుంటే నీకు అర్థం కావటం లేదా, ఎందుకు దీనికోసం నా మీదకి వస్తున్నావు?
దీని అమ్మేమో మా నాన్నను వల్లో వేసుకుంది, ఇక నిన్నేమో ఇది వల్లో వేసుకుంది, అది నీకు అర్థం కావటం లేదు అని అంటే, ఏంటి ప్రేరణ నువ్వేమీ మాట్లాడవేంటి? నీ గురించి మీ అమ్మ గురించి వీడు ఇలా వాగుతూ ఉంటే నువ్వెందుకు సైలెంట్గా ఉండిపోయావో అని సిద్ధు ప్రేరణను అడుగుతాడు. ఇక అదేం చెబుతుంది, నేను చెప్పింది నిజమే అని గణ అంటాడు. ఇక ప్రేరణ అయితే చాలా బాధగా అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోతుంటే సిద్ధు ప్రేరణతో ఏంటి ప్రేరణ ఏమైంది చెప్పు అంటూ వెనకే బయటకు వస్తాడు. ఏంటి ఆ గణ అలా మాట్లాడుతున్నాడు?
మీ అమ్మగారి గురించి నీ గురించి అలా మాట్లాడుతుంటే నువ్వు ఎందుకు సైలెంట్గా వచ్చేస్తున్నావు? అసలు ఏంటి, మీ ఇద్దరికి మధ్య పరిచయం ముందే ఉందా? ఆ ఘన నీకు ముందే తెలుసా? అసలు మీ ఇద్దరికి శత్రుత్వం ఏమిటి? ఇప్పటికైనా నిజం చెప్పు ప్రేరణ అని అంటే, ఇక ప్రేరణ అయితే సిద్ధు నేను నీకు ఎన్నోసార్లు thanks చెబుతున్నాను, దానికి కారణం ఏంటి అని అడిగావు. దానికి కారణం ఏమిటో తెలుసా? నువ్వు మా నాన్నని కాపాడడం అని అంటుంది. ఏంటి ప్రేరణ ఏం మాట్లాడుతున్నావు, నాకు అర్థం కావటం లేదు అని అంటే, ఇక ప్రేరణ అయితే అవును సిద్ధు, ఆ ఘన తండ్రే నా తండ్రి అని చెబుతుంది. మేము అసలు ఈ ఊరికి వచ్చిందే మా గుర్తింపు కోసం.
అసలు ఏంటి ప్రేరణ నువ్వు చెప్పేది, నాకు నమ్మబుద్ధి కావడం లేదు, అసలు నమ్మలేకపోతున్నాను అంటే, సిద్ధు నిజం సిద్ధు, ఘన వాళ్ళ నాన్నే మా నాన్న, ఐషు నేను రాజశేఖరం గారు కూతుళ్ళు. మా నాన్నను కలవడానికి మేము హైదరాబాద్కు వచ్చాము. ఇక ఆయన ఆ పరిస్థితుల్లో ఉండడం చూసి ఘన అయితే ఇక మేము అక్రమ సంబంధమని నానా మాటలు అని చాలా గొడవ చేశాడు. మా ఊరికి వచ్చి మా అమ్మను చాలా మాటలు అన్నాడు. మా అమ్మ ఏ తప్పు చేయలేదు అని మేము మా గుర్తింపు కోసం మా నాన్న కోసం ఇక్కడికి వచ్చాము. కానీ ఇప్పుడు ఆయన పరిస్థితి అసలు బాగోలేదు, ఆయన ఏమీ చెప్పే పరిస్థితుల్లో లేరు. అవును సిద్ధు అంటుంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. ఆ రోజు ఆయన కూతురుతో మాట్లాడుతూ ఉన్నారు, ఫోన్లో మాట్లాడడం నేను విన్నాను. ఆయన కూతురు గురించి నాతో చాలా గొప్పగా చెప్పారు. అంటే నీ గురించే కదా అని అంటే, అవును సిద్ధు నా గురించే అని ప్రేరణ అంటుంది. మరి ఈ విషయం ఇప్పటివరకు నా దగ్గర ఎందుకు దాచావు? నేను నీ దగ్గర ఏ విషయాలు దాయలేదు కదా అని అంటే, మన స్నేహం మీద నీకు నమ్మకం లేదా అని సిద్ధు ప్రేరణ అడిగితే, అది కాదు సిద్ధు, నీకేమో ఆవేశం ఎక్కువ, నువ్వు ఏదైనా పొరపాటున మా నాన్న గురించి ఒక మాట అన్నా నేను భరించలేను.
మన స్నేహం ఇలాగే ఉండాలని నేను అందుకనే ఈ విషయం నీ దగ్గర దాచాను అని అంటుంది. ఏంటి ప్రేరణ, నువ్వు అప్పుడే చెప్పుంటే సరిపోయాను కదా. అయినా ఈ ఘనాగాడి వలన మీరు ఎంత ఇబ్బంది పడ్డారు? అవును సిద్ధు, ఇప్పటికీ పడుతూనే ఉన్నాము. మా అమ్మ అయితే ఇక ఘన ఇంట్లో పని మనిషిగా చేరి మా నాన్నను దగ్గరుండి చూసుకుంటుంది. ఇక మా అమ్మ ఎవరో ఆ ఘనాకి తెలియదు. ఐషు నేను మాత్రమే ఆ ఘనాకి తెలుసు. ఇక మా అమ్మ గురించి తెలియకుండా తను చాలా జాగ్రత్తగా మా నాన్నను చూసుకుంటుంది. ఇక తన త్వరగా కోలుకోవాలని దగ్గరుండి సేవలు చేస్తుంది. మా అమ్మ ఆ ఇంటికి పని మనిషి అయింది. మాకు చాలా బాధగా ఉంది. కానీ ఏం చేయం, మా నాన్న కోసం, మా గుర్తింపు కోసం మాకు ఈ పాటలు తప్పడం లేదు. సారీ ప్రేరణ, నీ వెనక ఇంత కథ ఉంటుంది అని నేను అసలు ఊహించలేదు అని అంటాడు. ప్రేరణ, నువ్వేమీ కంగారు పడకు. మీ నాన్నగారికి త్వరలోనే నయమవుతుంది. ఇక మీ నాన్నగారే మిమ్మల్ని తమ కూతుళ్ళని చెప్పుకునే రోజు వస్తుంది. అవును సిద్ధు, దానికోసమే మేము ఎదురు చూస్తూ ఉన్నాము. ఈ ఘన మమ్మల్ని ఎంత అవమానించినా సరే అవన్నీ భరిస్తూ ఉన్నాము.